ఏపీ పోలీస్ వ్యవస్థ ఆదర్శంగా నిలిచిందన్నారు ఏపీ CM Chandrababu. రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగుంటాయనే నమ్మకంతో $15 బిలియన్ గూగుల్ పెట్టుబడులు వచ్చాయన్నారు. మంగళగిరిలో నిర్వహించిన పోలీస్ అమరవీరుల సంస్మరణ సభలో పాల్గొన్నారు చంద్రబాబు. ఆడబిడ్డలపై అఘాయిత్యం చేస్తే ఎంతటి వారికైనా అదే చివరి రోజు కావాలన్నారు. రాజకీయ కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
మొదటి నుంచి కూడా ఒకటే ఆలోచిస్తున్నాను, law and order utmost important. నిన్న గూగుల్ పెట్టుబడులు 15 బిలియన్ US dollars ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే, వైజాగ్కి వచ్చిందంటే వారికి ఒక నమ్మకం. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉంటుంది, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, వారు పెట్టే పెట్టుబడులకు సేఫ్టీ ఉంటుందనే ఉద్దేశంతో అతిపెద్ద పెట్టుబడి ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా 15 billion US dollars data centre, artificial intelligence ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తున్నారు. ఇది ప్రపంచానికే ఒక హబ్బుగా తయారవుతుంది. ఒకప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీ ఐటీతో ప్రారంభించిన నేను ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే మరిగా డేటా సెంటర్తో గూగుల్తో విశాఖపట్నం ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి, ప్రజలకు భద్రత కల్పించాలి, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదని రాజీ లేని పోరాటం చేశాను. దాని ఫలితమే 2023లో నా మీద 23 క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. అయినా కూడా నేను భయపడలేదు. ప్రాణం అనేది తాత్కాలికం, మనం చేసే పనులు అనేది శాశ్వతం. అలాంటి పనులు చేస్తున్న పోలీస్ వ్యవస్థని మరొక్కసారి అభినందిస్తున్నా. అయితే.